హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒకప్పుడు రామాపురం అనే గ్రామం దగ్గర ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక గజదొంగ తన పరివారంతో పాటు ఉండేవాడు. ఆ గజదొంగకు భీముడు అనే ఒక కొడుకు ఉండేవాడు. భీముడు చాలా తెలివైనవాడు, సూక్ష్మబుద్ధి కలవాడు. చిన్నప్పటి నుంచి తను కూడా తండ్రితో పాటు దొంగతనాలకు వెళుతూ తండ్రి తరువాత నాయకుడయ్యేటటువంటి నైపుణ్యాన్ని సంపాదించాడు. భీముడు చిన్నతనంలో ఒకసారి రామాపురం ఉత్సవాలకు తండ్రితో పాటు వెళతాడు. గుడి ముందు భగవద్గీత పఠనం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు భీముడు విన్నది, ప్రపంచంలో ఏది జరిగినా దానికి బాధ్యుడు దేవుడే. మనిషి ఏ ధర్మం పాటించినప్పటికీ అతడికి కలిగే సుఖదుఖాలు, మంచి చెడులు వేరొకరి వల్ల కావు అని తెలుసుకున్నప్పుడు అతడికి మోక్షం లభిస్తుంది. ఈ మాటలు భీముడి మనసులో బాగా నాటుకున్నాయి. కాలక్రమేణా తండ్రి చనిపోవడంతో భీముడే ఆ దొంగల ముఠాకు నాయకుడు అవుతాడు. అతడు దారి దోపిడీలతో, దొంగతనాలతో ఎంతో ధనాన్ని సంపాదిస్తాడు. అయితే అతడు చిన్నప్పుడు విన్న భగవద్గీతను మర్చిపోలేదు. దేవుడిపై అతడికి ఏర్పడ్డ నమ్మకము, అతడి మనోనిగ్రహము ఇప్పటికీ తగ్గలేదు. ఒకసారి రాజుభటులు అరణ్యంలోని దొంగలపై దాడి చేశారు. ఆ సమయంలో దొంగలు ఎవరికి వారు చెల్లాచెదురుగా తమ రహస్య స్థావరాలకు వెళ్ళిపోతారు. భీముడు కూడా తన గుర్రాన్ని తీసుకుని పారిపోయాడు. అలా చాలా దూరం ప్రయాణించాక భీముడికి దాహం వేస్తుంది. చుట్టూ చూడగా ఆ నిర్జన ప్రాంతంలో ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. భీముడు గుర్రాన్ని ఆపి ముని వద్దకు వెళ్లి చూడగా అతడు సమాధి అవస్థలో ఉన్నాడు. పక్కనే కమండలం ఉంది, కాని అందులో నీళ్లు లేవు. భీముడు మునిని చేతితో తట్టి, అయ్యా దాహంగా ఉంది, కాస్త మంచినీళ్లు ఇప్పించండి అని అడుగుతాడు. కళ్ళు తెరిచిన ముని భీముడికేసి ఆగ్రహంగా చూస్తూ, నా తపస్సుని భంగం కలిగించినందుకు నువ్వు శిలవైపో అని శపిస్తాడు. ముందు కాస్త తాగడానికి నీళ్లు ఇవ్వండి అని అడుగుతాడు భీముడు. ఇది విన్న ముని ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే భీముడు శిలగా మారలేదు. ఎంతో తపశ్శక్తి ఉన్న తన శాపం భీముడికి తగలకపోవడంతో ఖచ్చితంగా భీముడు మహాపురుషుడు అయి ఉంటాడని తన శక్తితో కమండలంలో నీళ్లు నింపి భీముడికి ఇస్తాడు ముని. భీముడు నీళ్లు తాగి తన దాహం తీర్చుకుని తన తప్పును క్షమించమని మునిని కోరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భీముడికి ఒక కొడుకు ఉన్నాడు. అతడు కాలక్రమేణా పెరిగి యుక్త వయసుకు వచ్చాడు. భీముడు తన కొడుకు పెళ్లిని ఎంతో వైభవంగా జరిపిస్తాడు. ఈ పెళ్లి మూలంగా జరిగిన సంచలనం వల్ల గూఢచారులు ఈ విషయాన్ని తెలుసుకుని రాజుకు చెబుతారు. రాజు దొంగలను పట్టుకోవడానికి ఈసారి అడవిలోనికి పెద్ద సైన్యాన్ని పంపిస్తాడు. అర్ధరాత్రి సమయంలో సైనికులు దొంగల స్థావరాన్ని చుట్టుముడతారు.
దాంతో భీముడి పరివారమంతా సైనికులకు చిక్కిపోతారు. వాళ్లతో పాటు కొత్తగా పెళ్లైన భీముడి కొడుకు కోడలు కూడా దొరికిపోతారు. దొంగల ముఠాలో భీముడు ఒక్కడు గుర్రాన్ని తీసుకుని పారిపోగలుగుతాడు. రాజు దొంగలనందరినీ చెరలో పెట్టించి ఒక వారం లోపల భీముడు వచ్చి లొంగిపోకపోతే అతడి పరివారాన్ని వాళ్లతో పాటు కొత్తగా పెళ్లైన వధూవరుల తలను తీయించి కోట గుమ్మానికి వేలాడదీయిస్తానని ప్రకటిస్తాడు. అప్పటికే పారిపోయిన భీముడు చాలా దూరం వెళ్లిపోయి ఉండడం వల్ల ఈ వార్త అతడికి సరైన సమయానికి అందలేదు. విషయం తెలియగానే రాజ్యానికి చేరుకున్న భీముడికి తన కొడుకు కోడల తలలు కోట గుమ్మానికి వేలాడుతూ ఉండడం కనిపిస్తుంది. దుఃఖాన్ని ఆపుకోలేకపోతాడు భీముడు. కోపంతో, ఈ పాపిష్టి రాజు ఎంత పనిచేశాడు, అమాయకమైన ఇద్దరు ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు అని అరుస్తాడు. మరుక్షణమే భీముడు శిలగా మారిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ముని శపించినప్పుడు శిల అవ్వని భీముడు ఏ శాపము లేకుండానే ఎందుకు శిలగా మారాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, మొదట్లో ముని శాపం తగలకుండా ఉండటానికి కారణం భీముడిలో ఉన్న గొప్ప శక్తి. దేవుడిపై అతడికి ఉన్న పూర్తి నమ్మకం వల్ల ఆ శక్తి అతడికి లభించింది. అంతవరకు ఏది జరిగినా మనం కేవలం నిమిత్త మాత్రులమే అని మనస్ఫూర్తిగా నమ్మిన భీముడు ఒక్కసారిగా తన కొడుకు కోడళ్ల తలలు కోటగుమ్మానికి చూడగానే అతడికి నమ్మకం తగ్గింది. వాళ్ల చావుకు రాజే పూర్తిగా బాధ్యుడు అని అనుకోవటం వల్ల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయిన భీముడికి మునిశాపం తగిలింది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి మన నిజ జీవితానికి ఎంతో ఉపయోగపడే ఒక మంచి చందమామ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.